హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే అండి, ఈరోజు శుక్రవారం కదండి. నేను ఎలా పూజ చేసుకున్నాను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మన ఛానల్ను చూసే ప్రతి ఒక్కరికి కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల మరొక 10 మందికి ఈ వీడియో యూజ్ అవుతుంది అని నేను భావిస్తున్నాను. అలాగే నేను చేసుకున్న పూజా విధానం, నా అలంకరణ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా మీకు ఈ పూజా విధానం నచ్చినట్లయితే తప్పకుండా ఒక కామెంట్ అయితే తెలియజేయండి. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి ఈ విధంగా పూజ చేసుకున్నాను. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం అన్ని రోజుల కంటే కూడా శుక్రవారం రోజు చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారము మన ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచకూడదండి. శుక్రవారం రోజు ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంటే అంత మంచిది. ఇల్లు అశుభ్రంగా ఉండే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ మన ఇంట్లో ఉండదని మన పండితులు చెబుతున్నారు. అలాగే మన ఇల్లు శుభ్రపరిచేటప్పుడు నీళ్ళల్లో కొద్దిగా పసుపు, కొంచెం కల్లుప్పును వేసుకొని గురువారం నైటు ఇల్లంతా క్లీన్ చేసుకుంటే ఆ ఇంట్లో ఏమైనా నరదిష్టి ఉన్నా కూడా పోతాయి. అలాగే నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతాయి. అలాగే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇలా చక్కగా లక్ష్మీదేవి అమ్మవారికి మామిడి ఆకులతోటి అలాగే సువాసన పరిమళమైన మల్లెపూల మాలతో చక్కగా అమ్మవారికి ఇలా చక్కగా అలంకరణ చేసుకున్నాను. అమ్మవారిని ఎప్పుడూ కూడా ఎంత అలంకరణ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం అంత లభిస్తాయి. ఎందుకంటే అమ్మవారు అలంకార ప్రియురాలు అంటారు కాబట్టి ఇలా చక్కగా మల్లెపూల మాలతో అలంకరణ చేసుకుంటున్నాను. అలాగే శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకుండా తెల్లవారుజామున నిద్ర లేవగానే మన పనులు అన్నిటిని ముగించుకొని ఆ తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులు మనకు తప్పకుండా లభిస్తాయి. ఇక్కడ నేను అమ్మవారికి చక్కగా ఎరుపు రంగు మందార పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకుంటున్నాను. మనం పూజ చేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితులతో కూడా ఎలాంటి ఎవరితో కానీ మాట్లాడకుండా మనం ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే బ్రహ్మ ముహూర్తంలోనే సాధ్యమవుతుంది.
ఇలా చక్కగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా క్లీన్ చేసుకుంటా, అంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలంటే మనం గురువారం రోజు మాత్రమే ఇల్లు క్లీన్ చేసుకోవాలండి. శుక్రవారం రోజు మనం ఇల్లు క్లీన్ చేసుకోకూడదు. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల శుక్రవారం రోజు లక్ష్మీదేవి అనేది బయటికి వెళ్ళిపోతుందని మన పండితులు చెబుతున్నారు. గురువారం రోజే మనం ఇల్లంతా క్లీన్ చేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటే బ్రహ్మముహూర్తంలో ఎలాంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా అమ్మవారికి అష్టోత్తరం పూజతో సహా మనం అన్ని అమ్మవారికి చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను పూజకు అన్నీ సిద్ధం చేసుకొని చక్కగా పుష్పాలతో అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకోవటానికి ఇలా ఇరువైపులా దీపారాధన కుందులకు చక్కగా పసుపు, గంధం, కుంకుమ బొట్లను రాసుకొని పెట్టుకొని అలంకరణ చేసుకొని చక్కగా సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ ఆ తర్వాత ఇక్కడ నేను కామాక్షి దేవి పెట్టుకోవడానికి ఇక్కడ వెండి ప్లేట్ను సిద్ధం చేసుకున్నాను. ఇలా చక్కగా గంధం కుంకుమ బొట్లను పెట్టుకుని అలంకరణ చేసుకున్నాను. కామాక్షి దీపాన్ని కూడా ఇలా చక్కగా గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరణ చేసుకున్నాను. ఇలా శుక్రవారం రోజు కామాక్షి దీపం లేదా అష్టలక్ష్మి దీపాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటే కూడా చక్కటి ఫలితం లభిస్తాయి. ఇక్కడ కామాక్షి దీపంలో నేను ఇక్కడ ఆవు నెయ్యిని వడ్డించుకున్నాను. ఈరోజు శుక్రవారం కదండి, ఆవు నెయ్యిని అయితే వడ్డించుకొని ఒత్తి వేసుకొని సిద్ధం చేసుకున్నాను. ఇలా ఇక్కడ నేను దీపారాధన చేసుకునేటప్పుడు ఒత్తులను ఇక్కడ ఇట్లా స్టాండులతో ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే దీపారాధన అనేది కొండెక్కకుండా ఉంటుందని చెప్పేసి చక్కగా వెలుగుతూ ఉంటాయి. ఇలా స్టాండులో ఇలా ఒత్తిని వేసుకొని మనం దీపారాధన చేసుకున్నట్లయితే ఒత్తి అనేది కిందకు జారకుండా అలాగే ఉండి చక్కగా దీపారాధన అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇలా దీపారాధన చేసుకోవడానికి ఇలా ఒత్తులను వేసుకున్న హోల్డర్స్ని నేను అమెజాన్లో తీసుకున్నాను. ఒకసారి మీకు కావాలనిపిస్తే ఒకసారి ట్రై చేసి చూడండి. నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకొని చూడండి. అలాగే ముందుగా మనం ఏ పూజ చేసినా గణపతికి ఆరాధించాలి కాబట్టి నేను ఇక్కడ గణపతికి అగరబత్తులతో సహా అగరబత్తులను ఇచ్చుకొని అలాగే స్వామివారికి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుకున్నాను. అలాగే ధూప దీప నైవేద్యాలను సమర్పించుకున్నాను గణపతికి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోక ప్రశాంతయే అని స్వామివారికి శ్లోకం చదువుకొని స్వామివారికి పూజ అయితే చేసుకున్నాను.
మనం శుక్రవారం పూజ చేసుకోవాలనుకున్నప్పుడు ప్రతి శుక్రవారం కనుక గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకొని నమస్కారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం లభిస్తుంది. అప్పుడే ఆ గడపకి పసుపు చక్కగా పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మన ఇంటికి ప్రవేశిస్తుంది. అలాగే శుక్రవారం రోజు రాళ్ళ ఉప్పును కొన్నా కూడా చక్కటి ఫలితం లభిస్తాయి. అలాగే ఇక్కడ నేను అమ్మవారికి అష్టోత్తరం పూజ అనేది ప్రారంభించుకున్నాను. ఇలా లక్ష్మీ అష్టోత్తరం పూజ నేను ఇక్కడ 1 రూపీ కాయిన్ తోటి ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క రూపాయి కాయిన్ వేసుకున్నాను. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః అనుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క రూపాయి కాయిన్ వేసుకుంటూ ఇలా అమ్మవారికి బ్రహ్మ ముహూర్తంలో చక్కగా అష్టోత్తరం పూజ ప్రారంభించుకున్నాను. అలాగే ముఖ్యంగా నెలలో ఒక శుక్రవారమైన లక్ష్మీదేవికి పూజ చేయటం వల్ల మన ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండుగా పచ్చగా ఉంటుంది. ఆ ఇంట్లో కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో ఉంటుందని మన పండితులు చెప్తున్నారు. శుక్రవారం రోజు మహాలక్ష్మి దేవిని ఆరాధించడం, అలాగే లక్ష్మీ స్తోత్రము, అలాగే అష్టోత్తరం పాటించడం వల్ల ఇంట్లో సంపద వైభవం కలుగుతాయని మన పండితులు చెబుతున్నారు. అమ్మవారికి పూజ చేయటం అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. అమ్మవారికి ఇక్కడ అష్టోత్తరం పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి చక్కగా తాంబూలాన్ని సమర్పించాను. మనం పూజ మొదలుపెట్టి పూజలో కూర్చున్నంతసేపు కూడా అమ్మవారి ధ్యానంలోనే మనం ఉండాలి. మన మనసు అనేది పూజ మీద, అమ్మవారి మీదే ఉండాలి. ఎప్పుడూ కూడా పూజ చేసేటప్పుడు ఎలాంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. అమ్మవారిని తలుచుకుంటూ మన కష్టాలను చెప్పుకుంటూ అమ్మవారికి పూజ అనేది ప్రారంభించుకొని చక్కగా పూజలో కూర్చొని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారికి చక్కగా పచ్చ కర్పూరంతో హారతి సమర్పించాను. అమ్మవారికి సువాసన పరిమళమైన పుష్పాలతోన్నా కూడా, అలాగే అగరబత్తులతో కానీ లేదా ఇలాగా అత్తరుతో కానీ అమ్మవారి ప్రవేశంలో కానీ ఉంచినట్లయితే, అమ్మవారి పూజలో పెట్టుకున్నట్లయితే చక్కటి ఫలితం లభిస్తాయి. అమ్మవారికి కూడా అంత ఇష్టం కూడా. ఇలా పూజానంతరము ఎంత అయిపోయింత అమ్మవారికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించుకున్నాను.
కొంతమంది ఇంట్లో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి శుక్రవారం రోజు ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ పూజా గదిలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఎంతో శ్రేయస్కరం. ఇలా దీపారాధన చేయటం వల్ల మన ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో కళకళలాడుతూ ఉంటుంది. అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పచ్చ కర్పూరంతో హారతిస్తే ఆ కోరిక అనేది నెరవేరుతుందని మన పండితులు చెబుతున్నారు. ఇక్కడ నేను పూజ అంతా అయిపోయిన తర్వాత చివరిలో కొన్ని అక్షింతలను తీసుకొని దీపారాధన చేసుకున్న దీపారాధన కుందుల దగ్గర వేసుకొని నమస్కారం చేసుకున్నారు. చూడండి, అమ్మవారు ఎంత కలగా కనిపిస్తున్నారు. మన ఇంటి బంగారు తల్లి ఇలా చక్కగా అందంగా పూల మధ్యలో అలంకరణ చేయించుకొని తిష్ట వేసుకొని కూర్చున్నట్లు అనిపిస్తుంది కదండి. అమ్మవారికి అలాగే మల్లెపూలతోటి చక్కగా అలంకరణ చేసుకొని ఇలాగా పూజ చేసుకున్న తర్వాత నా మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. కామాక్షి దీపం పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకుంటే ఆ వెలుగులో కామాక్షి దీపం పూల మధ్యలో ఎంత అందంగా కనిపిస్తున్నారో కదండి. మన ఇంటి బంగారు తల్లి పూజ చేయించుకుంది ఈరోజు నా చేత. చక్కగా అలంకరణ కూడా చేయించుకుంది. ఇలాగ పూజ చేయాలంటే ఎంతో అదృష్టం కనుక ఉంటే తప్ప ఈ పూజ మనం చేయలేము. ఎంతో ఓపికతో కానీ ఇలా అలంకరణ చేసుకొని పూజతో చేసుకున్నాను. ఆ తల్లి నాకు ఎంతో ఓపిక అయితే ఇచ్చింది. మన ఛానల్ను మొదటిసారిగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. ఇలా షేర్ చేయటం వల్ల, లైక్ చేయటం వల్ల మరొక 10 మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఆ 10 మందికి ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను నమ్ముతున్నాను. నా పూజా విధానం ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్.